ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్ భగవద్గీత యథాతథము షష్ఠాధ్యాయము ధ్యానయోగము శ్లోకము సంఖ్య 10. యోగి యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహః. అనువాదము: యోగి ఎల్లప్పుడూ తన దేహమును, మనస్సును, ఆత్మను పరతత్వముతో సంధానపరచుటలోనే వినియోగించవలెను. అతడు ఏకాంత ప్రదేశమున ఒంటరిగా నివసించుచు మనస్సును ఎల్లప్పుడూ సావధానముగా నియంత్రించవలెను. అతడు కోరికల నుండి మరియు సర్వము స్వాధీనమున ఉంచుకోవలెనను భావన నుండి విడివడవలెను. హరే కృష్ణ.